Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Welcome to December. పవిత్ర కార్తీక మాసంలో అయ్యప్ప మాలలు ధరించి దీక్ష చేస్తున్న సొంత ప్రాంత అయ్యప్ప స్వాములకు 40 రోజుల పాటు సమాజ సేవకుడు, ఆదర్శ రాజకీయవేత్త రమాకాంత్ రెడ్డి అన్నదానం నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండల కేంద్రంలో శివానగర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో సోమవారం గంగ పూజ నిర్వహించారు అయ్యప్ప స్వాములు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములకు గత 4 ఏళ్లుగా 40 రోజులు అన్నదానం చేస్తున్నారు ఆర్కే ఎఫ్ఎంఎస్ అధినేత రమాకాంత్ రెడ్డి. ఇందుకు భాగంగా గంగ పూజకు రమాకాంత్ రెడ్డి తనయులు పార్థసారథి రెడ్డి, యశ్వంత్ రెడ్డి హాజరయ్యారు. స్వామి సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వాములకు ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ గుడికి సంబంధించి ఏ అవసరమున్నా రమాకాంత్ రెడ్డి వారి తనయులు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు.
కొంచెం సైడ్ స్వామి, రెడ్డి, రెడ్డి స్వామి.
స్వామి చెప్పండి.
నిలబడండి. సైడ్
స్వామి, స్వామి, చేయి తీసుకో, చేయి తీసుకో.
ప్రసాదించాలని ఒకసారి స్వామి శాశ్వతంగా ఎన్ని కష్టాలు ఉన్నా అడిగిన వెంటనే వాళ్ళు కూడా మేము అయ్యప్ప స్వామి యొక్క సేవ చేయడం మా అదృష్టమని వాళ్ళు అడిగిన వెంటనే మాకు మన గ్రామాన్ని ఒప్పుకున్నారు. ఈ 40 రోజులు మనం అంటే దాదాపు 35 రోజులు చేశాము. స్వాముల యొక్క వారి యొక్క కృషి, వారి యొక్క అదృష్టం. ఎందుకంటే వాళ్ళు కూడా మనకు అదృష్టం, మనం కూడా వారి అదృష్టం భావిస్తున్నాము. ఈ స్వాములు ఇలాగే మీ ఇలాంటి కార్యక్రమం చేపడుతూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేయాలని స్వాములు శాస్త్రం చెప్పండి.